నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం.
పార్టీ అధికారంలో ఉంది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కానీ గతంలో ఏ ప్రభుత్వం కూడా మనకు పైన ఒక ప్రభుత్వం, కింద ఒక ప్రభుత్వం ఉన్నందువల్ల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు మనకు తెలియజేసి తెలియజేయకుండా చేసేటువంటి పరిస్థితి ఉంది. అప్పటికి మా ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో ఇప్పుడు అన్ని గ్రామాలు కూడా మేము పర్యటన చేసి అనేక విషయాలు మేము తెలియజేస్తున్నాం. చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. కానీ కొంతమంది నమ్మకం లేక, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక చాలా కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నారు. మీరు కూడా మీ గ్రామాల్లో మీ బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని యొక్క కేంద్ర ప్రభుత్వ యొక్క పథకాలు తెలియజేసి అందరూ ఉపయోగించుకోండి. అందరూ కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఉంది. అందుకే ఇరవై లక్షల కోట్ల రూపాయలతో మనకి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో M S M E micro small and medium enterprises ద్వారా అందరికి ఎవరికైతే అప్లై చేసుకుంటారో అందరికీ లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదర సోదరులారా, అనేక చాలా మంది చదువు ఓకే ఈరోజు క్రియాశీల సభ్యత్వం ఉందా మీకు? ఓకే, మీ ఊరు టైలరింగ్ అయింది కదా, లోన్ పెట్టించారా?
ఎంతోమంది పొందుకున్న వాళ్ళు ఉన్నాం, తీసుకున్న వాళ్ళు ఉన్నాం. కాబట్టి హలో, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ ఇచ్చేదానికి నేను ప్రతి ఊరు గ్రామానికి కూడా తిప్పి సారు నన్ను చేసాడు. కానీ అలాగా ఊటుకూరు, తలుపూరు, ఓరుపల్లి, మా దేవరే ఊరు, ఈ గ్రామాలన్నిటికి కూడా ట్రైనింగ్ కింద మిషన్లు పెట్టించి మీకు నేర్పించి జూట్ బ్యాగ్ కానీ కుట్టి మిషన్ ట్రైనింగ్ కానీ ప్రతి ఒక్కరికి నేర్పించి సర్టిఫికేట్లు ఇచ్చారు. అలాగా సర్టిఫికేట్ ద్వారా కూడా మీకు లోన్ పొందేదానికి, లబ్ధి తీసుకునేదానికి కూడా అవకాశం ఎస్ఎస్ఆర్ నాయుడు గారు మీకు అందరికి కలిగిస్తేనే నేను చేయగలిగాను. కానీ నాకై నాకు శక్తి లేదు, నేను మీ దగ్గరికి రాలేను. సార్ నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి ఈ గ్రామ మా దేవరే గృహంలో ఎందుకు పనికిరాని ఒక పేదరాలుగా నేను ఉన్నప్పుడు నన్ను గుర్తించి ఈ స్థాయికి తీసుకొచ్చి ప్రతి గ్రామానికి కూడా మీ ముందుకు నన్ను తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎస్ఎస్ఆర్ సార్ గారు కాబట్టి ఆయనకు ధన్యవాదాలు. అలాగా మనం ఏంటంటే నరేంద్ర మోడీ మన జనతా పార్టీ ఏ పార్టీ అయినా చేస్తుందో చేయదో నాకైతే తెలియదు, కానీ మన జనతా పార్టీల వరకు ప్రతి కుటుంబాన్ని ఆదరించిన పార్టీ మన పార్టీ. కానీ మీకు ఉచితం సిలిండర్లు కూడా నరేంద్ర మోడీ ఇచ్చినటి. ఈ రోజుకి కరోనా టైంలో ఇచ్చే బియ్యం కూడా ఐదు కిలోల బియ్యం కూడా మన నరేంద్ర మోడీ ఇచ్చేటి, మన పార్టీ ఇచ్చేటి. కానీ మనం పల్లెలలో గ్రామాలలో ఏమనుకుంటాము, అలా పార్టీ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, వీళ్ళు అని మనం ఊహించుకుంటాం. ఒక్కసారి నరేంద్ర మోడీ కరోనా టైంలో యాక్షన్ కనిపెట్టకుండా మనకి వేయకుండా మనం కనిపెట్టకుండా మనం కానీ సూదుల ద్వారా మందులు కానీ మింగకుండా ఉన్నా కూడా ప్రతి కుటుంబం కూడా బలయ్యేవాళ్ళు. ఆ రోజు టిప్పర్లతో జనాన్ని తోలి కొక్కులంతా పూడ్చిపెట్టింది మనం కళ్ళారా టీవీలలో ఆల్రెడీ అందరం చూసిన వాళ్ళమే. ఈ రోజు మనం ఇలా తిరిగి నిలబడి మన బిడ్డలు మనం మన భర్తలు ఉన్నామంటే నరేంద్ర మోడీ పుణ్యమని మీ అందరికీ తెలిసినట్టుగా నేను కోరుకుంటూ సెలవు.
జనతా పార్టీలోకి ఇచ్చేసినటువంటి, జాయిన్ అయిపోతున్నటువంటి, పార్టీలోకి రాబోతున్నటువంటి సైదాపురం మండలంలోని తురుమెర్ల, తలుపూరు, ఊటుకూరు, అదేవిధంగా దేవరేవూరు మరియు కొన్ని కొన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మహిళలకి పేరు పేరున వారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అదేవిధంగా వాళ్ళు కూడా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఆ పార్టీలో కుటుంబ సభ్యులు అవుతున్నందుకు వారికి నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఘన స్వాగతం భారతీయ జనతా పార్టీ తరఫున ఘన స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క సైదాపురం మండలానికి ఒక మహిళని అధ్యక్షురాలు చేసే చేశారు. ఇది ఒక మంచి పరిణామం. కానీ ఈ మహిళ ఈ సైదాపురం మండలానికి అధ్యక్షురాలుగా రావడం వల్ల పార్టీకి ఈరోజు మహిళల్లో ఎక్కువ చైతన్యం తీసుకొచ్చి మహిళల్ని పార్టీ వైపు ఎక్కువ తీసుకురావడం ఇది చాలా సంతోషకరం. వారికి మరొకసారి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళగా ఉండడం వల్ల భారతీయ జనతా పార్టీలో వాస్తవంగా మనం చెప్పుకోవాలంటే మిగిలిన మండలాల్లో మహిళల శాతం తక్కువే, కానీ మన పార్టీ కమిటీలో కూడా మహిళలకి రిజర్వేషన్ ఉంది.
అది ఏ మహిళ అయినా సరే వాళ్ళకి ఖచ్చితంగా మన పార్టీ కమిటీలో రిజర్వేషన్ ఉంది. అది బూత్ కమిటీ కాడి నుంచి జాతీయ కమిటీ వరకు కూడా మహిళలకు రిజర్వేషన్ ఖచ్చితంగా ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంది. ఈరోజు ఈ మండలంలో ఇంతమంది మహిళలు రావడం, పార్టీలో ఉత్సాహంగా ముందుకు వచ్చి మీరు చేరుతున్న శుభ సందర్భంలో మీకు అందరూ కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేసుకున్నాను.
ఎక్కువ మంది మహిళలు ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ మన దామా గురుప్రసాద్ గారు, అదేవిధంగా సరస్వతమ్మ చెప్పినట్లుగా ఈరోజు మహిళలకు మంచి ప్రాముఖ్యత ఇచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య మీకు అందరికీ తెలుసు అందరూ అనుకుంటున్నాను, అందరూ కూడా టీవీలు చూస్తూ ఉంటారు, సెల్ ఫోన్లో మనకి సోషల్ మీడియాలో వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మహిళలను ఒక మంచి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మనకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తేవడం జరిగింది. గతంలో మనకి స్థానిక ఎన్నికల్లో మాత్రమే జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా వార్డ్ మెంబర్స్, ప్రెసిడెంటు వాటిల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉన్నాయి. అంతేకాకుండా చట్టసభల్లో కూడా ఈరోజు అసెంబ్లీలో కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్లో కావచ్చు, మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది ఒక్క భారతీయ జనతా పార్టీ వల్లే సాధ్యమైందని చెప్పి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో అన్ని పార్టీలు అన్ని రకాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు మాటలు తప్ప చేతలు ఏం చూపించేటువంటి విషయం కాదు. కానీ భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది, చేసేది చెప్తారు. కాబట్టి నీతి నిజాయితీగా పనిచేస్తారని చెప్పి మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం. గత పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తుంది, ఏదైనా చెప్తే చెప్పిన పని చేస్తుంది. గ్రామాల్లోకి వెళ్ళి పేద బడుగు బలహీన వర్గ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ కులము మీకు అందరికీ తెలుసు. సామాన్యంగా ఏదే పార్టీలో ఎవరు కూడా ఈ పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ కులం వాళ్ళని వాళ్ళు మండల పార్టీ అధ్యక్షుడిగా పెట్టడం చాలా రేరు, నాకు తెలిసి ఎవరిని పెట్టరు. కానీ ఒక భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేమందరం కలిసి ఎవరైతే పని చేస్తున్నారో అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఈరోజు మీ మహిళని పార్టీ అధ్యక్షుడిగా చేశామంటే మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతే సంస్కృతమే కాదు, ఇక్కడ వచ్చినటువంటి అందరూ కూడా మీరు పార్టీ కోసం కష్టపడి మీ గ్రామంలో కాదు మీ మండలంలో పనిచేస్తే తప్పకుండా మీకు మంచి అవకాశాలు వస్తాయి. రాబోయేటువంటి రోజుల్లో మీరు మనకి గ్రామాల్లో ప్రెసిడెంట్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఇంకా అవకాశం ఉంటే ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం కూడా మీకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేస్తున్నాడు సోదరి సోదరుల. అంతేకాదు, ఎంపీలు అయ్యే అవకాశం కూడా మహిళలకు ఉందని చెప్పి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూస్తూ ఉంటారు, ఏదైతే ఏదైనా పార్టీలు ఉన్నాయనుకోండి, మీరు ఎవరన్నా హుషారుగా పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద రాళ్ళు వేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు నాయకులుగా ఎదిగితే గ్రామంలో ప్రాముఖ్యత ఉండదన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మహిళలు మీరు అందరూ యాక్టివ్గా ఉంటేనే అన్ని పనులు మీరు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. అప్పుడే సమాజం కూడా బాగుపడేటువంటి అవకాశం మహిళల చేతుల్లో ఉందని చెప్పి గట్టిగా నమ్మినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఒక్కసారి మీరందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, మీకు అందరికీ తెలుసు, ఈరోజు డ్వాక్రా మహిళలు కావచ్చు, పొదుపులో కావచ్చు, ఏదైనా బ్యాంకులకు వెళ్తే మీకు ఎలాంటి షూరిటీ లేకుండా మీకు పది మంది గ్రూప్ ఉంటే మీకు ఇరవై లక్షల రూపాయలు మీకు లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇస్తున్నారా? మీ మీద పూర్తి నమ్మకంతో ఈరోజు ఆ పని చేస్తా ఉన్నారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమంలో మహిళల్ని ముందుకు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో అనేక అవకాశాలు మీకు కల్పించారు. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం మీ మీద ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మా మన దామా గురుప్రసాద్ అన్నారు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద ఎవరికైతే మరుగుదొడ్లు లేవో మరుగుదొడ్లు కట్టుకోండి, మరుగుదొడ్లు కట్టుకుంటే మీకు పదిహేను వేల రూపాయల అమౌంట్ మీకు ఇస్తామని చెప్పి ఆ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత ఎర్రకోట నుంచి ప్రకటన చేయడం జరిగింది. ఆ రోజు చాలా మంది మిత్రపక్ష మన ప్రతిపక్షాలు ఆ రోజు వాళ్ళని కామెంట్ చేసేటువంటి పరిస్థితి. ఒక ప్రధానమంత్రి ఏంది, ఎర్రకోట నుంచి ఏంది, మరుగుదొడ్డు గురించి మాట్లాడుతున్నాడని ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఆ నుంచి మాట్లాడబట్టే ఈరోజు భారతదేశంలో కొన్ని వేల కోట్ల మంది ఈరోజు మరుగుదొడ్ల నిర్మాణం జరిగిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మీరు మరుగుదొడ్లు కట్టుకోవడం చేతులు చాలా మంది చేతులు లేదని చెప్పి, మీకు ఎవరికైతే మరుగుదొడ్లు లేవో ఇప్పుడు కూడా స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరికైతే మీకు మరుగుదొడ్లు కావాలనో మీ బుక్ ఇస్తాము, ఆ బుక్లో మీ పేరు నమోదు చేసుకోండి. మీ ఇళ్ళకి నేను ఆర్డబ్ల్యూఎస్ సంబంధించినటువంటి వాళ్ళని పంపించి మీ అన్ని కూడా నోట్ చేసుకొని మీకు అందరికీ కూడా మరుగుదొడ్ల నిర్మాణం కోసం మీ అన్ని కూడా మీకు సెలక్షన్ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తానని సోదరి కుటుంబాలు. అంతేకాదు, పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎవరికైతే మీకు ఇల్లు కావాలనో మీకు ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యతను మేము తీసుకుంటాము. అదేవిధంగా పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ గుండా ఎవరికైతే లోన్లు కావాలనో నీతి నిజాయితీ మీరు కట్టుకుంటారో మీకు అందరూ కూడా లోన్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మీకు కల్పించారని చెప్పి సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనకి ఎన్ఎల్ఎం నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ గుండా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మీకు గొర్రెలు కావచ్చు, అదేవిధంగా మేకలు కావచ్చు, అదేవిధంగా కోళ్ళు కావచ్చు, నాటుకోళ్ళు కావచ్చు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అవి కూడా తెలుసుకొని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన భారత మన భారత.